ఈరోజు సోకాల్ మా సోకాల్ Srishalom mla చక్రపాణి రెడ్డి గారు మా ఊరికి రావడం జరిగింది. సీతారాంపురంకి వచ్చి నోరుంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చిన కామెంట్స్ అన్ని చేసేసి వెళ్ళిపోయారు. ఏదో మేము ఏదో బా దౌ- దౌర్జన్యాలు అక్రమాలు అన్ని ఊర్లో చేస్తున్నాము అని చెప్పేసి. ఇప్పుడు వరకు నిన్నటి వరకు నేను వైఎస్ఆర్సీపీ లీడర్నే కదా, ఇంతవరకు ఆయనకి ఏమీ గుర్తుకు రాలేదా? వన్స్ ఒక టీడీపీ పార్టీకి నేను మారగానే ఆయనకి ఇన్ని అక్రమాలు ఇన్ని దౌర్జన్యాలు గుర్తుకొచ్చాయా? అంటే ఇంతవరకు మా కాన్స్టిట్యున్సీ లీడర్ ఎమ్మెల్యే గారు నిద్రపోతూ ఉన్నారా అన్నది నా డౌట్. ఏమన్నా ఇప్పుడు ఎవరో ఒకరు నేను పార్టీ మారగానే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కాలేదు ఆయనకు ఆ నిద్ర లేచినట్టుంది. అండ్ ఆయన కామెంట్స్ చేసిన దానికి నేను నవ్వాలో లేదో నా- నాకే అర్థం కావట్లేదు. నాకు అంత నవ్వొస్తుంది, జబర్దస్త్ జోకులన్నీ వేశారు. ఆయన అంటున్నారు మేము అక్రమాలు దౌర్జన్యాలు చేశామని. మేము పార్టీ ఇప్పటి వరకు మేము ఎవరికి చెప్పలేదు ఎందుకు పార్టీ మారుతున్నాము అని. ఇప్పుడు చెప్తున్నాను ప్రెస్ ముందరనే, మేము పార్టీ మారాల్సిన ఉ- ఉద్దేశం మాకు ముందు నుంచి లేకుండింది. ఇప్పుడు మారాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే ఆ చక్రపాణి రెడ్డి గారు చేసే దౌర్జన్యాలు అక్రమాల వల్లనే మేము మారాల్సి వచ్చింది. మా అక్క పెళ్లి అప్పుడు కరెక్ట్ టైం చూసేసి దొంగ కేసులు వాళ్ళు ఏపిచ్చి మా నాన్నను జైలు వేపించారు. ఇంత చిల్లర రాజకీయము, ఇన్ని సంవత్సరాల పొలిటికల్ లో మా ఫ్యామిలీ ఉంది, నేను ఎప్పుడూ చూడలే. ఈయన ఒక వై- ఏమంటారు ఎమ్మెల్యే క్యాడరా లేకపోతే ఒక లోకల్ లీడర్ కూడా పనికిరాడు. ఎప్పుడో వార్డ్ నంబర్ కూడా ఓడిపోయాడు అన్న విషయం కూడా నాకు తెలుసు. అలాంటి మనిషి ఇప్పుడు మా మీద అభాండాలు వేస్తున్నారు. ఆయన ఒక క్రిమినల్ కాదంటారా? నాలుగు ఎలక్షన్ కేసెస్ ఉన్నాయి ఆయన మీద. అభిరుచి కేసు మీద త్రీ సిక్స్ సెవెంటీ పెడితే, త్రీ not seven పెడితే నాలుగు రాష్ట్రాలు చెక్కలు కొట్టినారా లేదా? ఆయన మళ్ళీ మా మీద చెప్తున్నారు, మళ్ళీ మేము కబ్జాలు చేస్తున్నామంట. ఏ స్థలం కబ్జా చేసినాం, ఉన్న స్థలం కబ్జా చేశారు మరో అని చెప్పేసి ఆయనని అడిగితే దాన్ని సాల్వ్ చేయలేడు, ఆయనకు నోరు రాదు, ఆయన చెయ్యలేడు. అంత చేతగాని ఎమ్మెల్యే దగ్గర మేము ఎందుకు పని చేయాలి? అంత చేతగాని ఎమ్మెల్యే దగ్గర పని చేయలేకనే మేము పార్టీ మారాల్సి వచ్చింది. ఒక ఊరికి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓట్స్ ఉన్న ఊరికి ఆయన రావాలి అంటే వంద మంది కం-, ఏం పోలీస్ ప్రొటెక్షన్ తో రావాలా అండి? నా ప్ర-, ఏమంటారు క్వశ్చన్. అంత దౌర్జన్యాలు చేస్తే, అంత అసమర్థత ఉంటే ఊర్లో ఆయన ఏం ఒకరి మనిషి రావచ్చు కదా, ఆయన ఘన స్వాగతం చేస్తారు కదా. ఎంత చిల్లరతనం అంటే ఇది. ఆయన మళ్ళీ సోషల్ మీడియాలో పెట్టుకుంటున్నాడు, డెబ్బై కుటుంబాలు ఆయన ఘన స్వాగతం చేశాయంట. డెబ్బై కుటుంబాలు. ఆయన దగ్గర ఉన్నది ఒక ముగ్గురు మనుషులు తప్పితే ఏ ఒక్కరు మా ఊరి మనుషులు కానే కాదు. ఎవరు ఊరి నుంచో తెచ్చుకొని వచ్చి పేడార్టిస్టులాగా ఇక్కడ నువ్వు ర్యాలీలు చేసుకుంటా క్యాన్వేలు చేసుకుంటా దానికి ఘన స్వాగతం అని ఒక పేరు. మళ్ళీ చేరికలు అంట. ఈ చేరికలు అన్ని తప్పుడు చేరికలే, డబ్బులు ఇవ్వడము, చేరికలు గన్-, కండువాలు వేసుకోవడము, మళ్ళీ మేము ఫోన్లు చేసి బెదిరిస్తున్నామంట. అది నీకున్న ఏమంటారు చెడు, ఆ, హ్యాబిట్ ఉన్నట్టుంది. మాకు అవసరంలే. మా ఊర్లో మేము ఎవరిని బెదిరించాల్సిన అవసరం లేదు, ఎవరిని క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు. మాకు ఉండాల్సిన ఏమంటారు గౌరవం ఉంది, మాకు మొదటి నుంచి ఉంది. నువ్వు ఏ స్థాయి నుంచి వచ్చినావా అన్నది నువ్వు గుర్తు పెట్టుకో. ఒక అమాలి స్థాయి నుంచి నువ్వు వచ్చినావు, ఏమీ దౌర్జన్యాలు చేయలేదు, ఏమి నువ్వు ఏమి చేయలేదు అన్నప్పుడు నువ్వు అమాలి స్థాయి నుంచి ఈ స్థాయికి ఎట్లా వచ్చినావు, ఇన్ని కోట్లు ఎట్లా సంపాదించినావు? నేను చెప్పగలిగితే ఈ స్థాయికి నేను ఎట్లా వచ్చినాను అన్నది. నే పొలిటికల్ కెరియర్ నాది ఎట్లా స్టార్ట్ అయింది, మా ఫాదర్ది ఎట్లా స్టార్ట్ అయ్యింది, మేము ఎప్పుడు తరతరాల నుంచి ఈ ఊర్లో నుంచి మేము పొలిటి పాలిటిక్స్ చేస్తున్నాము. అసలు చెప్పాలంటే మేము రాజకీయం కాదు, ఈ ఇంట్లో ప్రతి ఒక్క కుటుంబం మా కుటుంబమే. ప్రతి ఒక్క కుటుంబంలో ఏ ప్రాబ్లం వచ్చినా మేమే ఇన్వాల్వ్ అవుతాం, ఒక్క కేసు కూడా ఉండదు ఈ ఊర్లో. అలాంటి ఈయన వచ్చి ఈయన దొంగ కేసులు పెట్టించుకుంటా మళ్ళీ ఎవరన్నా కేసులు పెడితే నేను అండగా ఉంటాను అంట. అంటే కేసులు పెట్టమనా ఈయన అడుగుదాం అంటే దౌర్జన్యాలు చేయండి, మీరు ఏమన్నా కేసులు పెట్టుకొని వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసేటోళ్ళు, నేను ఒకడిని ఉన్నాను, నేను ఒక క్రిమినల్ వ్యక్తిని ఉన్నాను, నాకు తెలుసు మీ లూప్ హోల్స్ ఎట్లానో, మిమ్మల్ని ఎలా బయటికి తీసుకోవాలో నాకు తెలుసు అని ఆయన అందరికీ చెప్తున్నట్టున్నాడు. కేసులు పెడతాము అంటే భయపడేది మీరు అనుకుంటా, మీరు బిజినెస్ మైండ్ సెట్ ఉన్నోళ్ళు. మాకు బిజినెస్ మైండ్ సెట్ లేదు, మాకు ప్రజలు ఉన్నారు, మా ఊరు వాళ్ళు ఉన్నారు, మా ధైర్యం కూడా మా ఊరు వాళ్ళే. నువ్వు వచ్చి వంద వాళ్ళు పోలీసులను పెట్టుకొని ముగ్గురు నలుగురిని పేడ ఆర్టిస్టులను, లేకపోతే డబ్బులు ఇచ్చి మనుషులు తెచ్చుకోవడం, లేకపోతే పక్క ఊర్లో నుంచి తెచ్చుకొని మాట్లాడ వెనకాల పెట్టుకొని మాట్లాడడము మా వల్ల కాదు. నేను ఇప్పుడు నీ కౌంటర్ ఇవ్వడం కూడా నా ఊరికి వచ్చి నువ్వు క్వశ్చన్ చేస్తున్నావు కాబట్టి వాస్తవాలు తెలు తెలుపుతున్నా. ప్రజల గురించి ఆలోచించని గురించి దగ్గర మేము పని చేయలేం కాబట్టి పార్టీ వదిలేసి వెళ్ళాం. పార్టీ వదిలేస్తే మేము చెడ్డోళం అయిపోయాం ఇప్పుడు. అండ్ అంకిరెడ్డి చెరువు, అంకిరెడ్డి చెరువు దగ్గర ఎప్పుడు శాండ్ మాఫియా చేస్తూనే ఉంటారు, మట్టి తోకుంటూనే ఉంటారు. కరెక్ట్ గా మట్టి తోకునే రోజు పోలీసులు గాయం. మరి ఎట్లా అవుతుందో మరి నాకు తెలియట్లా, ఏం ఎంత ముట్టుతుందో ఆయనకు నాకు అర్థం కావట్లా. మళ్ళీ టెంపుల్ గురించి అడుగుతున్నారు అడుగుతున్నారు ఎంత పర్సంటేజ్ అవుట్ సోర్సింగ్ మహానంది శ్రీశైలంలో నుంచి అవుట్ సోర్సింగ్ కింద ఆయనకు పర్సంటేజ్లు పోతున్నాయి. ఆయనకు సపరేట్ ఏజెన్సీనే ఉంది కదా, ఆయన కొడుకు ఏజెన్సీ కార్తికేయ ఏజెన్సీ అని ఉంది కదా, మరి దాని గురించి మాట్లాడ్డా. అండ్ మహానందిలో నంది ఉంది, అందరికీ తెలుసు, సెంటర్ లో నంది ఉంది. ఆ నందికి ఆ నంది కట్టినందుకు రెండు కోట్లు అంట. ఎవడన్నా చిన్న పిల్లోడు చెప్తే నవ్వుతాడు, అది రెండు కోట్లు అయ్యిందంటే. ఆ నంది కూడా ఒక దాత ఇచ్చినాడు గుంటూరు అతను. ఇంకా మిగతా చెట్లు పుట్లలు ఒక లైటింగ్లు పెట్టినందుకు రెండు కోట్లు అంట. సరే అనుకుందామే అనుకో, చీప్ గా పాలిటిక్స్ చేసుకునే వాళ్ళు కాబట్టి అనుకుందాం. ఆయన వస్తాడు, ఆయన కొడుకు వస్తాడు, మళ్ళీ ఆయన భువనేశ్వర అంకుల్ వస్తాడు. పది రోజులు దాన్ని ఏమంటారు చెక్కలు తిప్పిస్తాడు సోషల్ మీడియాలో, నేను ఇంత ఇచ్చినా నేను అంత ఇచ్చినా.
అండ్ మళ్ళీ ఏం అభివృద్ధి చేయలేదు అని ఈ ఊర్లో చెప్తున్నాడు. ఐదేళ్లు చేసినాడు ఆయన. నేను రెండున్నర సంవత్సరమే నాది ఎంపీపీ పదవి అయ్యింది. అండ్ ఎంపీపీ ఫండ్ కూడా ఎంత వస్తుందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఐదు సంవత్సరాలు అయ్యింది ఆయన గారు పదవిలో ఉండి, ఏ ఒక్క రూపాయి సీతారాంపురానికి ఇచ్చినాడు? ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా ఆయనకు. ఇన్ని తెలిసినప్పుడు ఆయన ఇవ్వాలా కదా, కొంచెం అమౌంట్ అన్న ఇవ్వాలా. నేను రైతు ఏమంటే పొలాలకు వెళ్ళేటప్పుడు పొలాల దారికి లేదు అంకుల్ ఫండ్ ఇవ్వండి, ఆ ఫండ్ నా దాంట్లో సరిపోదు ఎంపీపీ ఫండ్ లో మీరు ఇవ్వండి అంటే ఎలక్షన్ల తర్వాత, అన్ని ఎలక్షన్ల తర్వాత అన్నప్పుడు నువ్వు ఉంటే కదా ఫస్ట్ ఎలక్షన్ల తర్వాత నేను నిన్ను అడగడానికి, నువ్వే ఉండవు. అందుకే సో కాల్డ్ ఎమ్మెల్యే నువ్వు ఎన్ని మన్నా మాట్లాడుకో, నీ ఇదే లాస్ట్ టర్మ్, ఇంకా నెక్స్ట్ టర్మ్ నువ్వు రావు. వస్తే I pity నీకు ఓట్లు వేసిన వాళ్ళకు పిటి. అండ్ I think పాపం పైన వాళ్ళకు కూడా తెలిసినట్టు లేదు నీ గురించి. అందరినీ డబ్బులతో కొంటా ఉంటావు. ఆ డబ్బులు నాకు డబ్బులు లేకపోయినా నాకంటూ ఒక వర్గం ఉంటాది, నన్నంతా అభిమానించే వాళ్ళు ఉంటారు. అక్క మా నాన్న గురించి, మా నాన్న అన్న నాకు ఇంత చేసినాడు అన్న దండం పెట్టేటోడన్న ఉంటాడు. నువ్వు ఆ డబ్బులు వదిలేసిరా, నిన్ను కుక్క కూడా చూడదు. అట్లాంటోడివి నువ్వు. డబ్బులతో నువ్వు రాజకీయాన్ని నడుపుతున్నావు. మేము డబ్బులతో రాజకీయం చెయ్యము. నీలాంటి అసమర్థత ఎమ్మెల్యే కింద మేము పని చెయ్యము. అందుకే పార్టీ మారినాము. ఆక్రమించినాడు ఎస్సీ ఎస్టీ కళ స్థలాలు, అది కరెక్టా కాదా చూసుకోండి. ఆ కేసు నుంచి మేము కేసులు పెట్టినాము. ఆ కేసు నుంచి ఆయన బయటపడాలంటే ఎవరు అండ ఉండాలా? మా ఎమ్మెల్యే గారు అండ ఉండాలి. ఇంకొకరు ఎవరు? దొంగ సారాయి కాసుకునే ఒక మనిషి, దొంగ కా జమాల్ రెడ్డి దొంగ సారాయి కాలుస్తాడు, ప్రతి ఒక్కరు ఐలు అబ్యూసివ్ గా అన్ని తిడతాడు.
ఇన్ని రోజులు నీ పబ్బం గడిచింది, నీతితో రాజకీయం చేసేటోళ్ళతో పెట్టుకున్నావు కదా, వాళ్ళు ఎట్లుంటుందో నీకు చూపిస్తాం జూన్ నాలుగో రోజు. నీ దగ్గర ఉన్నది జమాల్ రెడ్డి, ఆ నారప్ప రెడ్డి, వాళ్ళిద్దరు ఎవరు? ఒకడేమో జమాల్ రెడ్డి దొంగసారా కాసుకునేటోడు, ఐలూరు మెట్ట మీద ఆడోళ్ళని మరి నా నోట్తో కూడా సంపాదించలే సంబోధించలేను అలాంటి మాటలు అలా మాట్లాడడం.
అనద్దులే.
ఆ వాడిని ఊర్లో నుంచి గెలేసినారు ఇద్దరిని. ఈ రోజు వాళ్ళిద్దరిని గెలేసిన వాళ్ళు వచ్చి ఎర్ర పట్టుకొని ఈ లోపలికి తీసుకొని వచ్చి వీళ్ళు అభ్యర్థులు అంటే ఎట్లా కుదురుతుంది? నీ వెనకలు ఉన్నోళ్ళు ఎవరయ్యా? మా ఊరోళ్ళు. ఈ రోజు నువ్వు ఫోటోలు తీసి స్కాన్ చేసుకున్నా, ఎలక్షన్ కార్డులో చూసినా, వీళ్ళు నిజమైన మా ఊరోళ్ళు, నీ వెనకలు ఉన్నోళ్ళు కాదు. నువ్వు పేడ లిస్టులను తెచ్చుకొని నీ ఫాలోయింగ్ పెంచుకోవడానికి ఏమైనా చేసుకున్నావేమో, ఆ జిమ్మిక్లన్నీ నువ్వు చూసుకో. మీ సీఎం నాయకుడికి తెలిసినట్టు లేదు నీ నిజ స్వరూపం. తెలిసి నింటే నిన్ను దగ్గర నీకు అసలు నాకు తెలిసి లోకల్ ఎమ్మెల్యే సీటు కూడా ఇయ్యడయ్యా, నువ్వు అర్హుడే కాదు అసలు.
ఏ వార్డ్ మెంబర్ కూడా పనికిరాడు.